క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో వ్యక్తిగత వృద్ధికి సూత్రము. ఈరోజు మీరు బైబిల్ చదువుతున్నప్పుడు ఆయన వెల్లడిపరిచే సత్యములో ఎలా జీవించాలో చూపించమని దేవుడిని అడగండి. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాలలో, మీరు వినువారై మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారనై ఉండుడి. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తనెట్టివాడో వెంటనే మర్చిపోవును గదా. అయితే స్వతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలుకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. క్రీస్తులో ఎదగడం అంటే చర్చికి క్రమం తప్పకుండా హాజరు కావడము, దశమ భాగం ఇవ్వడము మరియు ప్రసంగాలు వినడం కంటే చాలా అధికమని గ్రహించండి. క్రీస్తులో ఎదగడంలో రెండు అవసరమైన అంశాలున్నాయి. వాటిలో ఒకటి బోధన, మరి ఒకటి ప్రమేయం. మన రక్షకుడు తన పరిచర్య సమయంలో ఎక్కువ భాగాన్ని బోధనకి కేటాయించడం ద్వారా బోధన ఎంత ప్రాముఖ్యమైనదో నిరూపించాడు. అపోస్తలుడైన పౌలు గారు క్రైస్తవులకు దైవభక్తిలో అవగాహన కల్పించడానికి అనేక లేఖలు రాశాడు. ప్రతి విశ్వాసికి దేవునితో ఆరోగ్యకరమైన నడకకు సత్యాన్ని నేర్చుకోవడము చాలా ప్రాముఖ్యము. కాబట్టి మనకు జ్ఞానము మరియు అవగాహన చాలా అవసరము. వీటిని మనము ఎలా పొందగలము? మొదటిగా దేవుని వాక్యాన్ని బాగా ధ్యానించాలి. నవజాత శిశువులు ఏ విధంగా పాలను కోరుకుంటారో అదేవిధంగా మనము ఎదగడానికి ఆయన వాక్యాన్ని కోరుకోవాలని లేఖనము మనకు నిర్దేశిస్తుంది. కేవలము సత్యాన్ని వినడం అంటే మనము దానిని పొందుకున్నామని కాదు. మనము మన జీవితానికి వాక్యాన్ని అన్వయించుకోవాలి. అయితే వాస్తవ పెరుగుదలకు కేవలము సమాచారాన్ని పొందుపరచడము కంటే క్రియ జరగడము చాలా అవసరము. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ఇలా చెప్తుంది, ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము.
ప్రియ దేవుని బిడ్డ, మనము శ్రద్ధగా వింటూ సత్యములో నిలిచి ఉన్నామా? మనము నిజంగా పరిణితి చెందితే మన జీవితము క్రీస్తులాగా మారిపోతుంది. మన కోరికలు దేవుని హృదయానికి మరింత దగ్గరగా కలిసిపోతాయి. అట్టి హృదయము దేవుడు మీకు దయచేయునుగాక. ఆమెన్.